Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
And అసలు మన ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి చిట్ ఫండ్ యాక్ట్ ఎవడో ఫాలో అవట్లా. జగదీశ్వరి చిట్టే కాదు, ఏ చిట్ ఫండ్ యాక్ట్ వాడు, చిట్ ఫండ్ కంపెనీ వాడు చిట్ ఫండ్ యాక్ట్ని ఫాలో అవ్వట్లేదు. చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం ఫస్ట్ది ఏంటంటే, చిట్ ఫండ్ యాక్ట్ అనేది పుట్టినరోజునే ఫస్ట్ పెట్టింది, చిట్ ఫండ్ కంపెనీ నడుపుతున్నవాడు వేరే వ్యాపారాలు చేయకూడదు. నువ్వు చిట్ ఫండ్ కంపెనీ పెట్టావు, మేమందరం చీటీ పాటలు తీసుకొచ్చి నీ దగ్గర డబ్బులు పెట్టాం, ఈ డబ్బులు అన్నీ పెట్టి నువ్వు ఒక వ్యాపారం పెట్టావు. ఆ వ్యాపారం స్వీట్ షాప్ ఒకటి పెట్టావు. ఆ స్వీట్ షాప్ బాగా అమ్ముతుందనుకో, మాకు బాగానే ఇచ్చేస్తావు డబ్బులు. స్వీట్ షాప్ దివాళా తీసింది, చిట్ ఫండ్ కంపెనీ ఎత్తేసిపోతావు. అదే జరిగాయి నేను ఎవడో జనాలు మోసం చేసి ఎత్తుకుపోదామని ఏ వ్యాపారం మొదలెట్టాడు, గత్యంతరం లేక పారిపోతాడు. చిట్ ఫండ్ కంపెనీలో అలాంటి అవకాశం ఇవ్వకూడదనే ఎయిటీ టూలో అనుకుంటాను. దీన్ని సిస్టమైజ్ చాలా కంపెనీలు ఎత్తేస్తున్నారు. మన రాజమండ్రిలో మా మా మదరు ఇంటికి వచ్చేవాడో నీలాంటాడో నాలాంటాడో ఇంటికి క్లోజ్లో వాడు వాడికి వన్ పర్సెంట్ కమిషన్ వస్తుంది. ఏమంటే మీరు ఒక చీటీలో చేరండి, నెలకు ఐదు వేలు కడితే చాలు, మీకు ఆ సంవత్సరం అయ్యేటువంటి ఎంత వస్తుంది, ఎంత వడ్డీ కడుతుంది, నీకేమొస్తుందా ఇందులో అంటే నాకు ఇది చేర్పిస్తే నాకు ఐదు వేలు వస్తుందండి చేరేవారు. అలా బోల్డు డబ్బులు పోయాయి. అలాగే ఈనాడులో కూడా చేరారు. ఈ మార్గదర్శిలో ఈనాడు చూసి చేరారు. అయితే మార్గదర్శి ఎవడికి తెలుసు, ఈనాడు రామోజీరావు గారి కంపెనీ అండి. అందుకని రామోజీరావు తప్పు చేయడు, వ్యాపారం చేయకూడదు, అన్ని వ్యాపారాలు చేస్తారు. అది కూడా అడిగేవాడు లేడు. ఇప్పుడు అది కూడా నేను అడుగుతాను, చిట్ ఫండ్ కంపెనీ వాడు వేరే వ్యాపారం చేయకూడదు, చాలా సింపుల్.
చిట్ ఫండ్ కంపెనీలన్నీ రామోజీ రామోజీరావుని ఫాలో అవుతున్నారండి.
అందరూ రామోజీరావు గారు లేకపోతే ఏముంటుంది, చిట్ రిజిస్టర్లు చిట్ రిజిస్టర్ చేసేటప్పుడు చూడాలి వీడికి ఇంకే వ్యాపారాలు ఏమి చోట్ల సంతకం పెట్టుతున్నారు, ఇచ్చేస్తున్నారు. ఇదే జరుగుతుంది ఇక్కడ.
కంపెనీస్ యాక్ట్లో ఏమేమి కంపెనీలు ఉన్నాయో అన్ని ఇచ్చేస్తారు సార్.
అసలు కంపెనీ యాక్ట్ ప్రకారం మేము చేస్తున్నాం అని అంటారు. Company act, chit fund act వేరు వేరు. చిట్ ఫండ్ యాక్ట్ నువ్వు ఏ యాక్ట్ ఉందో ఆ యాక్ట్ ఫాలో అవ్వాలి. నువ్వు కంపెనీ యాక్ట్ ప్రకారం ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకున్నావు, Krishnakumar and co printing press పెట్టుకుని కరెక్ట్గా ప్రింటింగ్ ప్రెస్కి ఏ సంవత్సరం ఎన్ని ప్రింట్ చేసావు అన్నీ కూడా కంపెనీ రిజిస్టార్కి పంపించేస్తున్నావు. వాడు ఆడిట్ చేస్తున్నాడు, వచ్చేస్తున్నాడు. వచ్చేస్తుంటే టక్మని చెప్పి నీ దగ్గర దొంగ నోట్లు ప్రింట్ చేస్తున్నావు అని పట్టుకున్నారు పోలీసు వాళ్ళు వచ్చి. చేస్తే దొంగ నోట్లు రిజర్వ్ బ్యాంక్ యాక్ట్ నాకు వర్తించదండి, నేను కంపెనీ యాక్ట్ ప్రకారం నా కంపెనీ పెట్టుకున్నాను, నేను దొంగ నోట్లు చేస్తున్నాను, దొంగ నోట్లు చాలా మంది చేయట్లేదు, అరుణ్ కుమార్ అడుగుతున్నాడు, నేను ప్రింటింగ్ చేసి ఇస్తున్నాను. ఏ ప్రింటింగ్ అయినా చేయబడను అని పెట్టాంగా బోర్డు, అని చేయకూడదంటే ఎలాగా? ఇదే ఆర్గ్యుమెంట్, ఆయన చేస్తున్న ఆర్గ్యుమెంట్ ఇదే. ఇది అర్థం అవడం కోసం చెప్పాను. అంటే ఆయన దొంగ నోట్లు ప్రింట్ చేస్తున్నాడా అని మీరు పెట్టేస్తే నేను ఏం చేయలేను, కానీ ఇదే ఆర్గ్యుమెంట్. దానికి ఖచ్చితంగా రిజర్వ్ బ్యాంక్ యాక్ట్ ప్రకారం వాళ్ళ మింట్ ఉంటుంది, వాళ్ళ ప్రింటింగ్ ప్రెస్ ఉంటాయి, అక్కడ తప్ప ఎవడు ప్రింట్ చేసినా సరే అది నేరం, చాలా భయంకరమైన శిక్షలు ఉంటాయి. అది నాకెందుకు వర్తిస్తుందండి, నేను కంపెనీ యాక్ట్ ఫాలో అవుతున్నా లేదో చూడండి. ఇదిగో కంపెనీ యాక్ట్ ప్రకారం ప్రతి సంవత్సరం కడుతున్నాను, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాను, అన్నీ కరెక్ట్గా చేస్తున్నాను. నన్ను వచ్చి మీరు ఏదో ఆయన ఆర్డర్ ఇచ్చాడు, నేను ప్రింట్ చేశాను, దాన్ని నన్ను ఏం చేస్తారు అంటే తీసుకెళ్ళి ముందు లోపలేస్తారు, తర్వాత రెండు పీకుతారు.
ఫార్టీ ఫైవ్ వైలేషన్ పెనాల్టీ కూడా ఉందేమో కదండి.
ఏమండి
ఫార్టీ ఫైవ్ పెనాల్టీ కూడా ఉందేమో.
పెనాల్టీ ఉందిగా, అదే అది చెప్తేనే వీళ్ళు రామోజీరావు జైలుకే అని రాసింది. దాని పెనాల్టీ వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసింది ఏంటంటే, ఇది వైలేట్ చేసి ఎంతైతే కలెక్ట్ చేశారో అంత డబ్బు ఫైన్ కట్టాలి. అంటే ఇరవై ఆరు వందల కోట్లు కలెక్ట్ చేశాడు ఈయన, ఇరవై ఆరు వందల కోట్లు ఫైను, రెండేళ్ళు జైలు శిక్ష. అయితే మీకు నిన్న అనేక సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, క్రిమినల్ వాటిలో డిస్క్రిప్షన్ ఆఫ్ the judge, ఈ ఈ శిక్షలో మ్యాక్సిమం శిక్షలు అంతవరకు వేయచ్చు. అయితే వాళ్ళు చేశాడు అవును, అంతకుముందు నేనే రామోజీరావు గారు ప్లేడర్ అంటే నేను చెప్తున్నాను, అరవై రెండు నుంచి ఈయన వ్యాపారం చేస్తున్నానండి, ఎవడో డబ్బులు ఎగ్గొట్టాడని చెప్పలేదు, మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, ఎవడన్నా ఎగ్గొట్టాడా, నన్ను ఇమ్మంటే నా పేపర్లోనే ఫుల్ పేజ్ ఇస్తాను, నేను ఎవరిదైనా ఎగ్గొడితే రండి అని. నేను ఇది అయిపోయి మీరు నైంటీ సెవెన్ తెచ్చిన తర్వాత కూడా చేస్తున్నాను అన్నది నా మీద ఆరోపణ. మరి ఏం చేయను, నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళేమో వాళ్ళ వాళ్ళ నమ్మకం నా మీదే ఉంది, పట్టుకొచ్చిస్తున్నారు, పెట్టాను. ఇదిగో ఈవేళ తప్పు అన్నారు కదా, ఫలానా రోజున మూసేశాను. మీరు మీరు చూడండి, నేను క్రిమినల్ నేరం ఇంటెన్షనల్గా నేరం చేశాను అని అనిపిస్తే శిక్ష చేయండి, లేదు అందరు డబ్బులు ఇచ్చేశారు కదా కరెక్ట్గానే చేశాడు కదా అనిపిస్తే మీ ఇష్టం అని దండంలో నేనైతే అదే పెడుతున్నాను.
ఇప్పుడు ఏపీ సిఐడిలో ఏపీ సిఐడి వాళ్ళు మొన్న రీసెంట్గా పెట్టిన కేసుల్లో చిట్ ఫండ్స్లో,
ఏపీసీఐడి వాళ్ళు పెట్టిన కేసులన్నీ చిట్ ఫండ్ మీద
అదే చిట్ ఫండ్లో కేసుల్లో ఇప్పటికీ ఇంకా డిపాజిట్ వసూలు చేస్తున్నారు. చిట్ ఫండ్ నుంచి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుంచి కేసులు ఉన్నాయి.
చేస్తున్నారండి. అంటే మీకు గవర్నమెంట్ వారు పెట్టేటప్పుడు అక్కడ కేసు ఉంటేనే పెడతారు. రామోజీరావు గారు పేపర్లో రాసేసినట్టుగా గవర్నమెంట్ వారు రాయటం కుదరదు. మీరు ముందు అందరూ తెలుసుకోండి, అది తెలుగుదేశం గవర్నమెంట్ అవని, congress గవర్నమెంట్ అవని, వైసీపీ గవర్నమెంట్ అవని, గవర్నమెంట్లో ఒక ఆఫీసర్ ఒక కేసు పెడుతున్నాడంటే ఆ కేసులో సబ్స్టెన్స్ ఉంటేనే పెడతాడు, లేదా వాడి జీవితం పోగొట్టుకోవడానికి సిద్ధపడి పెడతాడు. ఎందుకంటే వాడిని అన్నీ రాయాలి. ఇప్పుడు ఈ స్కా ఈ స్కాముల కేసులు అవి పెట్టేశాడండి, జగన్ ఫోన్ చేసి చెప్పేశాడండి, చంద్రబాబు పెట్టేయమన్నాడండి, ఇవన్నీ ఉత్తినే పేపర్లో ఈనాడులోను మిగతా పేపర్లో రాసేవి తప్ప వీళ్ళు పెట్టేయమంటే పెట్టేయడానికి అక్కడ ఆఫీసర్లు ఏమి ఈ గవర్నమెంట్ ఉంటుందో ఇంకో గవర్నమెంట్ ఉంటుందో ఎవరికీ తెలుసు. చిట్ ఫండ్ కంపెనీ మీద పెట్టిన కేసులు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇదే నేను చెప్పినందుకు నా మీద డెఫమేషన్ కేసు వేశారు. ఇదే నేను రెండు వేల ఏడులో చెప్పాను, చిట్ ఫండ్ కంపెనీ యాక్ట్ వాళ్ళు ఫాలో అవ్వట్లేదు, చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా డబ్బు తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టాలి, వాళ్ళు ఏనాడు బ్యాంకులో పెట్టలేదు. ఇక అంతకన్నా వైలేషన్ ఏముంటుంది? ఆ డబ్బే తీసుకొచ్చి మార్గదర్శి ఫైనాన్షియర్స్ అన్న దాంట్లో పెట్టారు, ఆ డబ్బే తీసుకెళ్ళి ఉషోదయాలో పెట్టారు. రామోజీ ఫిలిమ్స్ రామోజీ ఫిలిం సిటీ ఎలా కొన్నారు? ఈ డబ్బుతోటే కొన్నారు. ఈ డబ్బు ఎవరిది? ప్రజలది. ప్రజలకు వడ్డీ ఇచ్చేసాం కదా అంటున్నారు. చెప్పి చేయాలి. ఇదే కనుక యాక్ట్ ప్రకారం చేస్తుంటే పదివేల రూపాయలకి నైన్ పాయింట్ ఫైవ్ ఇంట్రెస్ట్ కాదు, ఆయనకు వచ్చినటువంటి లాభాలకి వీళ్ళకి twenty four percent thirty percent వస్తుంది వీళ్ళకి. వీళ్ళే కనుక అందులో ఆ డబ్బే షేర్ అయ్యి ఉంటే, ఆ డబ్బు షేర్ కాకుండా వీళ్ళు డిపాజిట్ కింద పెట్టుకున్నారు. డిపాజిట్ మీద నైన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఎంతో ఇచ్చారు ఇంట్రెస్ట్. మా మదర్కి ఇచ్చిన interest nine point five percent కిట్టింది ఆవిడకి, ఆవిడకి వచ్చిన డబ్బు.
గవర్నమెంట్ మారితే ఇందులో సాక్ష్యాలు తారుమారు చేయడం కానీ, పెట్టిన ఇట్లా ఏమైనా జరిగే అవకాశం ఉంది.
ఏమీ ఉండదు, ఎందుకంటే కోర్టు వారి చేతిలో ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ వారు కొంచెం వీక్గా పెట్టచ్చు ఆర్గ్యుమెంటు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి రామోజీరావు గారికి ఉన్న సంబంధాలు అందరికీ తెలుసు కాబట్టి. నేను అందుకే చంద్రబాబు నాయుడు గారిని ఇలా జరిగింది అని నేను ఎప్పుడూ అనలా. నేను కేసీఆర్ని అడిగాను కానీ చంద్రబాబుని అడగలా ఈ కేసులో ఎప్పుడు ఎప్పుడు, ఎందుకంటే ఆయన అనవసరం హ్యూమిలియేషన్ ఆయనకి, అందుకని నేనే దాన్ని మాట్లాడలేదు. ఏదైనా దీనివల్ల అంత కోర్టు, సుప్రీంకోర్టు అంత సీరియస్గా తీసుకున్నాక హైకోర్టులు కూడా అంతే సీరియస్గా తీసుకుంటాయి. సో ఇప్పుడు telangana నేను రేవంత్ రెడ్డి గారిని అపాయింట్మెంట్ అడుగుతున్నాను. అపాయింట్మెంట్ ఇస్తే వెళ్ళి కలుస్తాను, ఒకవేళ టైం లేదంటే లెటర్ రాస్తాను. అది కొంచెం టైం ప్రాసెస్లో కనుక్కో, ఎందుకంటే ఎలక్షన్ టైం ఆయన ఖాళీ ఉండకపోవచ్చు.
దేనికోసం?
వాళ్ళు వెయ్యాలిగా, telangana అది ఇంకా ఇప్పటివరకు వేయలే, కేసీఆర్ వేయలే.
తొందరగా.
తొందరగా ఏమంటే ఏం కాదు, కోర్టు వారు చెప్పిన డేట్కి అయిపోతే ఒప్పుకోరు. నేను అడిగింది ఆబ్లిగేషన్, ఇది ఆ కోర్టు వారు చేసింది ఆబ్లిగేషన్ కాదు, it's a commitment, వేసి తీరాలి. ఆ వేయటంలోనే రేవంత్ రెడ్డి గారికి అసలు యాక్చువల్గా జరిగిందంటే చెప్దామని, టైం లేదే నాకు అంటే లెటర్ ఏదో పెట్టేస్తాను, ఆ లెటర్ పెట్టింది మీకు రిలీజ్ చేస్తాను.